Hello friends, welcome to Bebakkavlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే యాభై ఏళ్ళు దాటిన స్త్రీ ఎలా ఉండాలి. అయిపోయిందా యాభై ఏళ్ళు దాటిపోయింది, నా జీవితం అయిపోయిందా అనుకుంటూ చక్కగా మంచం ఎక్కి పడుకోనో లేదా ఏమీ లేకుండా ఏదో బతుకుతున్నామని బతకాలా, లేదు నాకు అన్నీ ఉన్నాయి నేను అన్నీ చెయ్యాలి అని నేను ఇంక ఇక్కడి నుంచి మొదలెట్టాలి అనుకోవాలా. దీని గురించి కొన్ని పాయింట్స్ మాట్లాడుకుందాం. ఏది చేస్తే మీ మీ దృష్టిలో కామెంట్లో పెట్టండి, ఏది చేస్తే మంచిది? అమ్మో యాభై ఏడు వస్తే నేను ముసలిదాన్ని అయిపోయిన మూల కూర్చోవాలా, లేదు నాకు చక్కగాను నాకు ఇంకా యవ్వనం వచ్చింది, మళ్ళీ రెండో యవ్వనం వచ్చింది అనుకొని మళ్ళీ అన్నీ స్టార్ట్ చేయాలా? మీరు కామెంట్లో పెట్టండి. తర్వాత ఇక టాపిక్ అంతా వినండి. చాలామంది అనుకుంటారు యాభై ఏడు వస్తే ఇక్కడితో నా జీవితం సమాప్తం అని ఆడవాళ్ళు అనుకుంటారు. ముఖ్యంగా ఆడవాళ్ళ గురించే ఇది. కానీ అది కాదండి, అసలైన జీవితం ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, జీవితానికి పరిపక్వత వస్తుంది. కాబట్టి మనం వేసే మొట్టమొదటి అడుగు ఇక్కడి నుంచి మళ్ళీ రెండో ఇన్నింగ్స్లోని, అంటే జీవితంలో మళ్ళా మనకి యవ్వనం వచ్చింది అనుకొని మళ్ళీ ఇక్కడి నుంచి స్టెప్ వేసి మొదలు పెట్టాలి. అయితే ఈ యాభై ఏళ్ళ నుంచి ప్రతి మహిళ ఎలా ఉత్సాహంగా సంతోషంగా ఎలా గడపాలి, ఎలా ఆరోగ్యంగా జీవించాలి అనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. ఫస్ట్ ఏంటంటే యాభై ఏడు వచ్చి మన శారీరక ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇన్నాళ్ళు ఎలా ఉన్నా మనం బాగానే ఉంటాం, కానీ ఇక్కడి నుంచి శారీరక ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచాలి. దానికి ఏం కావాలి? రోజు ఒక ముప్పై నిమిషాలు నడక నడవాలి, రోజు ఒక ఏదో ఒక యోగా, మీ ఇష్టం, మీకు ఏ దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే అది తీసుకోవాలి. మంచి ఆహారం, సరి అయిన ఆహారం, మంచి నిద్ర, మంచినీటిని ఎక్కువగా తీసుకోవడం తప్పకుండా. ఇవి ఈ మూడు మటుకు తప్పకుండా పాటించాలి అనుకుంటే ఇవన్నీ చాలా చిన్న చిన్నవని, కానీ ఇవే మన జీవితంలో చాలా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఈ మూడు తప్పకుండా చెయ్యాలి. తర్వాతది అతి ముఖ్యమైనది ఏంటి? డాక్టర్ చెకప్లు ఎప్పటికప్పుడు చేయించుకుంటూ ఉండాలి. నాకేమీ లేదు హెల్దీ, బయటికి అందరం హెల్దీగానే కనిపిస్తాం, లోపల ఏ డ్యామేజ్లు కానీ షుగర్లు కొంతమంది తెలుసు తెలియదు చూపించుకోరు, బీపీలు చూపించుకోరు, ఇలాంటివి చిన్న చిన్న థైరాయిడ్ ఉంటాయి, ఆస్తమాలు వస్తాయి. ఇలాంటి చిన్న చిన్నవి ఏంటంటే ఏదో జలుబు చేసింది ఆస్తమా కాదనుకుంటే ఇలా రకరకాలు వస్తాయి. డాక్టర్ చెకప్లు తరచుగా చేయించుకుంటే మనలో ఏమైనా చిన్న చిన్న మార్పులు కనిపించగానే కూడా వెళ్ళాలి డాక్టర్ దగ్గరికి. అప్పుడు డాక్టరు మందులు ఇచ్చారనుకుంటే చిన్న చిన్నవి చిన్నవాటితోటే పోతాయి, మనం అశ్రద్ధ చేస్తే ఎక్కడికో పెద్దవి అయిపోతూ ఉంటాయి. తర్వాతది మానసిక ప్రశాంతతకి ప్రాధాన్యం ఇవ్వాలి. నిజమే, ఇప్పుడే మనకి అసలు టెన్షన్స్ ఎక్కువ అవుతాయి. ఎందుకు తెలిసిన అంటే చిన్నప్పుడు ఉన్నవా అంటే ఉంటాయి. అప్పుడు ఏంటి పిల్లలు మన చెప్పు చేతల్లో ఉంటారు, భర్త కూడా మనం చెప్పినట్టు కొంచెం, మనము చిన్నవాళ్ళం, వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి మనము బిజీగా ఉంటాం, ఒకరికొకళ్ళు అర్థం చేసుకుని ఉంటాం. ఈ వయసు వచ్చిందంటే ఏంటంటే పిల్లలు పెరిగి పెద్ద అయిపోతారు, వాళ్ళ వల్ల కొన్ని టెన్షన్స్, ఎలాంటి వాడికైనా టెన్షన్స్ చదువులో రావచ్చు, ఉద్యోగంలో రావచ్చు, లేదంటే వాడి ప్రవర్తనలో రావచ్చు. పిల్లల వల్ల టెన్షన్స్ వస్తాయి. భర్త కూడా పెరిగి పెద్ద అయిపోతాడు కదా, అతనికి విసుగు విరామం వస్తుంది. సర్వీస్ చేసి చేసి ఇన్నాళ్ళు సంసారం బాధ్యత మోసి భార్యకి భర్తకి ఇద్దరికి విసుగు వస్తుంది. దీంతో ఏమిటి కీచులాట్లు ఎక్కువ అవుతాయి. చిన్నప్పుడు కన్నా పెద్ద అయ్యాక కీచులాట్లు దెబ్బలాట్లు ఎక్కువ అవుతాయి. దాంతో మనం ఏముంది, మానసిక విశ్రాంతిని కోల్పోతాం. అలా కాకుండా అన్నీ పాజిటివ్గా తీసుకుంటూ పాజిటివ్గా ఆలోచిస్తూ భర్త ఏమన్నా భార్య కూడా సర్దుకొని పోతూ, భార్య ఏమన్నా భర్త సర్దుకుపోతుంటే ఈ దెబ్బలాట్లు ఉండవు. పిల్లలు కూడాను తల్లిదండ్రులకు సరి అయిన సహాయ సహకారాలు అందించి వాళ్ళతోటి చక్కగాను వాళ్ళకి కావలసినట్టుగా మీరు మెలిగారనుకోండి, జీవితంలో తల్లిదండ్రులకి మీరు ఇచ్చే ఆస్తి వాళ్ళ మనశ్శాంతి మాత్రమే. కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇవి కూడా ఆచరించండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు, భర్త, భార్య లేదంటే ఎవరైనా సరే ఒకరికొకరు సహకరించి ఇలా ఉంటే మానసిక ఒత్తిడి తగ్గిపోతుంది, చాలా మటుకు తగ్గుతుంది. మూడో పాయింట్ ఏంటంటే మన వ్యక్తిత్వ వికాసాన్ని మనం పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి? ఏమన్నా నేర్చుకోండి, ఏమన్నా చదవండి, ఏమన్నా రాయండి, ఏమన్నా వంటలు కొత్త కొత్త రకాల వంటలు వండండి. ఇన్నాళ్ళు వండిన వంటలు వేరు, ఇప్పుడు కొత్త కొత్త రకాల యూట్యూబ్లో వస్తున్నాయి, బుక్ లేకపోతే వంటల పుస్తకం, మాలతీ చంద్ర వంటల పుస్తకం వస్తుంది, ఇలా రకరకాలు ఉన్నాయి. వాటిల్లో చూసి కొత్త కొత్త వంటలు చేయండి, కొత్త కొత్త రుచులకి అవి అలవాటు పడండి. ఇప్పుడు అవే తిన్నాం ఇప్పుడు అవే తింటాం కాకుండా కొత్త రుచులకు అలవాటు పడండి. కొత్త కొత్త ప్రదేశాలు తిరగడానికి వెళ్ళండి. భార్యాభర్త ఇద్దరు కలిసి వెళ్తే భర్తకి భార్యకి ఏంటంటే కొంచెం విశ్రాంతి దొరికినట్టు ఉంటుంది, మానసిక ప్రశాంతత కూడా ఇలా చేస్తే ఉంటుంది బాగాను. అంతేకాదు కొత్త కొత్త నేర్చుకోవడం వల్ల ఏంటంటే మానసికంగాను ఉల్లాసంగా ఉంటాం, మంచి ప్రోత్సాహంగాను ఉంటుంది, మంచి సంతోషం కలుగుతూ ఉంటుంది. అబ్బా నేను ఇది చేసాను, ఎప్పుడైనా చిన్నప్పుడు చేసాము తల్లిదండ్రులు మెచ్చుకుంటారు, వయసులో చేసాము భర్త మెచ్చుకుంటే మెచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. ఏ భర్త మనస్ఫూర్తిగా ఎవరిని ఏ కళ చేసినా మెచ్చుకోరు, మెచ్చుకున్న వాళ్ళు అదృష్టవంతులేను, కొంతమంది మెచ్చుకుంటారు అనుకోండి. కానీ ఇప్పుడు మనకి మనం చేసుకొని మన మనసుకి మనమే తృప్తి చెప్పుకొని మన మనసుకి మనమే సంతోషం కలిగించుకొని మెచ్చుకుంటే ఆ ఆనందమే వేరే ఉంటుంది. కొత్త కొత్త విద్యలు నేర్చుకొని కొత్త కొత్తవి ఏవైనా ఇందులో ఇది నేర్చుకోవచ్చా ఇది నేర్చుకోకూడదా అని లేదు, ఈ వయసు ఇంత ఈ వయసుకే నేర్చుకోవాలని లిమిట్ లేదు, కాబట్టి ఏదైనా నేర్చుకోండి. తర్వాతది కుటుంబంతో సం సమయం గడపండి. కుటుంబంతో సమయం గడపండి. ఆ కుటుంబమే మనకి బలం అండి. మన మన కుటుంబమే మనకి పెద్ద బలం, అండ దండ అన్నీ కూడా ఆ కుటుంబమే. ఎందుకంటే మాతృత్వం, పిల్లలు ఎంతో ప్రేమగా చూసి మన కుటుంబంతో బాగా గడుపుతూ మంచిగా ఉన్న పిల్లలు మనల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటుంటారు. అలాగే మనవలు ఉంటారు, తాతమ్మలు అని, మనవలని, అమ్మమ్మలు, నాయనమ్మలు, ఇలాగా వాళ్ళు కూడా అన్నమాట తల్లిదండ్రులతో వాళ్ళ తల్లిదండ్రులతో బాండింగ్ బాగుంటే మన పిల్లలు మనవలు కూడా మనతో బాండింగ్ బాగుంటుంది. ఎంతో సంతోషంగా ఆ పిల్లలు చేసే చిన్న చిన్న అల్లర్లు, చిన్న చిన్న పనులు చూస్తూ ఆనందిస్తుంటే మనకి మానసిక ప్రశాంతత ఆటోమేటిక్గా వస్తుంది. ఎంతో హాయి మంచి జీవితాన్ని గడపగలుగుతాం. అంటే అప్పటిదాకా మన పిల్లల జీవితం చూస్తాం, ఇప్పుడు మన పిల్లల పిల్లల జీవితాన్ని చూసేటప్పుడు మనకి ఏంటంటే ఎంతో ఆనందం కలుగుతుంది. మన పిల్లల గురించి మనం అంత పట్టించుకునే టైము, తీరుబాటు ఏమీ ఉండవు మన వయసులో. కానీ మన మనవల గురించో మనవరాళ్ళ గురించో పట్టించుకునే టైం ఇది. ఇప్పుడు మంచి ప్రశాంతంగా ఉండి వాళ్ళు చేసే అల్లర్లు చూడండి, వాళ్ళకి కొత్త కొత్తవి నేర్పండి, వాళ్ళకి పద్యాలు నేర్పండి, పాటలు నేర్పండి. మీకు ఏ కళ వస్తే అది పిల్లలు నేర్చుకునే జ్ఞానం ఉందనుకోండి, వయసు ఉందనుకోండి, నేర్చుకునే వయసు కూడా ఉంది, అవన్నీ నేర్పండి. చాలామంది పిల్లలు ముందు రావని మంకు చేస్తారు. అప్పుడు అలాంటప్పుడు వాళ్ళకి చాలా మంచిగా దువ్వి అంటే దువ్వి అంటే మంచిగా పొగిడి మంచిగా చెప్పి చేసి వాళ్ళకి నేర్పుతూ ఉంటే మన కొత్త జీవితం మొదలైనట్టే కదా. మనం మార్గదర్శకంగా ఇలా ఉన్నాం అనుకోండి, మన సంపద మన జీవితంలోని మన కుటుంబంలోని సంపద వెలకట్టలేనంత ఇచ్చినట్టే మనం వాళ్ళందరికీ. ఎందుకంటే అందరూ సంతోషంగా ఉంటారు, అంతకన్నా మించిన సంపద ఇంకేముంటుంది. ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఐదో పాయింట్. ఇది మీ శక్తికి అడ్డం కాదు. మీరు చూసిన జీవితం, మీరు పడ్డ కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు, రకరకాల సమస్యలు అన్నిటిని కూడా మీరు చవి చూసి వచ్చిన వాళ్ళే కదా యాభై ఏళ్ళు అంటేను. కాబట్టి ఇవన్నీ మీ బలంగా మార్చుకోండి. మార్చి ఇవన్నీ గర్వంగాను కొత్త జీవితాన్ని మళ్ళీ ప్రారంభించడానికి ఇవన్నీ సహకరిస్తే కొత్త జీవితాన్ని ఎంతో సంతోషంగా గర్వంగా ప్రారంభించండి. తర్వాత స్నేహితులతో బంధాలు తెంచుకోకండి, పెంచుకోండి. ఎందుకంటేనండి ఈ వయసులో స్నేహితులతో సంబంధ బాంధవ్యాలు పెంచుకున్నాం అనుకోండి, వాళ్ళని దూరం చేసుకోకుండా వాళ్ళతో ఉన్నాం అనుకోండి, మానసిక ఆనందం వస్తుంది. ఎందుకు అంటే వాళ్ళతోటి ఎన్నో చి చాట్ చేయొచ్చు, మాట్లాడచ్చు, ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, ఏమన్నా చెయ్యొచ్చు. మన మనసులో చిన్న చిన్న కొంచెం కొంచెం వెలుతురు ఉంటాయి, అలాంటివి స్నేహితులతో చెప్పుకోవచ్చు. ఇంట్లో వాళ్ళతో చెప్పుకోలేనివి ఇక్కడ దగ్గర వాళ్ళకి చెప్పుకోవాలి, కొన్ని స్నేహితులతో చెప్పుకుంటాం. వాళ్ళు మన సమస్యలకు పరిష్కారం చూపించవచ్చు. వాళ్ళు అదే సమస్యలో ఉంటే వాళ్ళకి మనం కలిసి చర్చించుకొని ఆ పరిష్కార మార్గం వెతుక్కోవచ్చు. ఇలా రకరకాలు ఉంటాయి. మన వయసు వాళ్ళతో మన స్నేహితులు అంటే ఇంచుమించుగా మన వయసు వాళ్ళు ఉంటారు. ఒక ఐదేళ్ళు ఇటు అటులో అయినా స్నేహితం స్నేహానికి ఏమీ సంబంధం ఉండదు. వాళ్ళు చిన్నవాళ్ళు మనం చేయకూడదు, వీళ్ళు పెద్దవాళ్ళు. చాలామంది ఏంటంటే స్నేహం అనగానే ముందు కులము, మతము, తర్వాత ఏంటంటే వయసు చూస్తున్నారు ఇవాళ రేపును. వయసుతో మీకు ఏమిటి పని, కులంతో మనకేమిటి పని అని అనుకొని మనం చక్కగా వాళ్ళతోటి ఉండడానికి, కలిసిమెలిసి ఉండడానికి, వాళ్ళకి అవసరమైతే మన సాయం చేయాలి, మనకు అవసరమైతే వాళ్ళు సాయం చేసేటట్టు మనం ఉన్నాం అనుకోండి, మన మానసిక ప్రశాంతత ఉంటుంది. జీవితం కొత్త జీవితం స్టార్ట్ చేసినట్టు ఎంతో హాయిగా ఆనందంగా కొత్త జీవితం స్టార్ట్ చేయగలుగుతాం. దీనివల్ల ఏంటంటే మన మనోబలాన్ని పెంచుతుంది.
అందుకని ఒంటరిగా ఉండకుండా ఇలా నలుగురిలో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఏడవది, మీ కలల్ని నిజం చేసుకోండి. చిన్నప్పటి నుంచి మీకు చాలా కలలు కని ఉంటాం కదా, అందరం ఏదో ఒకటి చిన్నదో పెద్దదో తీర్చగలిగిందో తీర్చలేందో చిన్నప్పుడు తీరలేకపోవచ్చు, పెళ్ళయ్యాక తీరకపోవచ్చు. ఇప్పుడు మనకి మన స్వతంత్రం అయ్యాం కదా, మనకు కొంచెం టైం దొరికింది కదా, మనకు కొంచెం ఖాళీ దొరికింది, మన దగ్గర దగ్గర ఆర్థికంగా కొంచెం డబ్బులు కూడా దొరుకుతాయి. అప్పట్లో ఆర్థిక ఆర్థికంగా ఇబ్బందులు ఉండి ఉంటాయి ఫైనాన్షియల్గా కూడాను. ఇప్పుడు అవన్నీ తగ్గుతాయి కదా కొంచెం, ఎక్కడ వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయిన తర్వాత ఏంటంటే మన చేతిలో కానీ పరక ఆడుతుంది, మన డబ్బులు మన చేతిలో ఉంటాయి. అలాంటప్పుడు మన కలలు తీర్చుకుందుకు మనం ప్రయత్నం చేయాలి. ఆ కలలు కలల్లాగే ఉంచుకోకుండా కలల్ని నిజం చేసుకుని జీవితంలోని వాటిని కూడా చేసుకుని నిజం చేసుకుని మనం నడుపుకోవాలి. చిన్న చిన్న బిజినెస్లు చేయండి, చిన్న చిన్న బ్లాగ్స్ రాయండి, చిన్న చిన్న పద్యాలు రాయండి, పాటలు నేర్చుకోండి, పాటలు రాయండి. ఇలా ఏవి ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో అది చేస్తూ ఉంటూ ముందుకు సాగండి, కొత్త జీవితాన్ని ప్రారంభించండి. అలాగేనండి యాభై ఐదు యాభై ఏళ్ళు దాటిన తర్వాత పూర్తిగా జీవితాన్ని ఆస్వాదించాలి. ఎంతో బుద్ధిమంతులుగా, ఎంతో అనుభవజ్ఞులుగా, ఎంతో మంచివాళ్ళుగాను, ఎన్నో రకాలుగాను మనం అంటే చెడ్డగా కూడా వచ్చినా అన్నీ కూడా మర్చిపోయి ఇవన్నీ కూడా తెచ్చేసి అందరికీ ఆదర్శమైన మహిళగాను, ఇంటిలో ఆదర్శమైన గృహిణిగాను మనం మన జీవితాన్ని, కొత్త జీవితాన్ని మొదలు పెడుతూను జీవితాన్ని ఆస్వాదించాలండి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకుంది. యాభై ఏళ్ళ తర్వాత జీవితం అయిపోయింది అనుకోకుండా, అయితే ఇదివరకు కూడా చెప్పారు మీరు మళ్ళీ అదే చెప్తున్నారంటే హెడ్డింగ్ చూసి మీరు ఏమనుకోకండి, టైటిల్ చూసి మీరు ఏమనుకోకండి. చాలా రకాలు, ఎన్నో రకాల మార్పు, అంటే ఎన్నో రకాలుగా మారవచ్చు. అంటే ఇప్పుడు చెప్పినవన్నీ మనం అన్నీ పాటించలేం కదా. ఎవరికి ఏవి ఏ వీడియోలో విన్నవి ఎవరికి ఏది వీలైతే అది మారడానికి ప్రయత్నం చేయండి. అలా ఉండండి, కొత్త జీవితాన్ని మొదలుపెట్టండి. ఇదండి. పదండి మంచి ఆలోచనకి. మంచి ఆలోచన, మీరు మీపై నమ్మకాన్ని పెంచుకోండి. ఎందుకంటే ఇంకొకళ్ళ మద్దతు ఎంత నమ్మకమైందన్నా కూడాను ఎప్పటికీ మీతో ఉండదు. కాబట్టి మనపై మన నమ్మకాన్ని పెంచుకొని మనం మనలో ఉన్న కళల్ని కానీ మనలో ఉన్న మనలో ఉన్న ఆశల్ని ఆశయాల్ని కూడా పెంపొందించుకుంటూ ఉంటే జీవితం సుఖవంతమవుతుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఓ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.